ఈ దేవాలయం ఒక్క రాతి నుండి చెక్కారు. రెండు లక్షల టన్నుల రాతి మెషీన్స్ లేకుండా. సైంటిస్టులు ఆశ్చర్యపోతున్నారు ఎలా చేశారో. కానీ మన పూర్వీకులు చేశారు. ఈరోజు ఐదు అసాధ్యమైన దేవాలయాలు, పన్నెండు వేల అడుగుల ఎత్తు, ఎనిమిది వేల సంవత్సరాల చరిత్ర. నంబర్ వన్ చూస్తే మీ మెదడు పనిచెయ్యడం ఆపేస్తుంది.
This is Facts Mitra Telugu.
Let start. Number five, Tungnath temple. Friends, ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన శివాలయం. పన్నెండు వేల డెబ్భై మూడు అడుగుల ఎత్తు, మేఘాల మధ్యలో. ఇంత ఎత్తులో ఆక్సిజన్ తక్కువ, శ్వాస తీసుకోవడం కష్టం. హిమాలయాల్లో వాతావరణం ఒక్క నిమిషంలో మారుతుంది. ఎండ నుండి మంచు తుఫానులు. ప్రతి సంవత్సరం చాలామంది వృద్ధులు డెబ్భై నుండి ఎనభై ఏళ్ల వయస్సులోనూ ఈ కఠినమైన ట్రెక్ పూర్తి చేస్తారు. వృద్ధాప్యం, ఆక్సిజన్ తక్కువ, శారీరక శ్రమ. కానీ వారు ఎక్కుతారు, రోజుల తరబడి ప్రయత్నిస్తారు. శివదర్శనం చేసుకుని తృప్తిగా తిరిగి వెళ్తారు. జీవితంలో ఒక కలవాడు నెరవేరింది అంటారు. ఇదే భక్తి శక్తి. కానీ ఫ్రెండ్స్, ప్రకృతి శక్తి అనిశ్చితం. మాన్సూన్స్, ల్యాండ్ స్లైడ్స్ కొన్నిసార్లు ప్రమాదకరం. అందుకే సరైన ప్రిపరేషన్ కావాలి. Proper care, experienced guides, weather check, safety precautions తీసుకుంటే ఈ అద్భుత ప్రయాణం సురక్షితం. ప్రతి సంవత్సరం లక్షల మంది భక్తులు ఎక్కుతారు. పన్నెండు వేల అడుగులు, కఠినమైన ట్రెక్, కష్టమైన వాతావరణం. కానీ శివదర్శనం కోసం భక్తులు ఏదైనా చేస్తారు. అయితే నంబర్ ఫోర్ మరింత ఆశ్చర్యకరం. సిమెంటు లేకుండా వంద అడుగుల కంటే ఎక్కువ ఎత్తు, గ్రావిటీ లాస్ ఛాలెంజ్. చూడండి. వెయిట్ ఫ్రెండ్స్, ఇంకా నాలుగు ఆశ్చర్యకరమైన దేవాలయాలు ఉన్నాయి. లైక్ చేస్తే మీకు ఇలాంటి వీడియోస్ మరిన్ని. Ready? Let's go. Number four, Kakanmath temple, Madhya Pradesh. Friends, ఒక ఇంజనీరింగ్ అద్భుతం. సిమెంట్ లేదు, మోటార్ లేదు, మరి ఎలా నిలబడి ఉంది? వంద అడుగుల కంటే ఎక్కువ ఎత్తు. కేవలం రాళ్లను ఒకదానిమీద ఒకటి పేర్చారు. ఇంటర్లాకింగ్ డిజైన్, ప్రతి రాయి పర్ఫెక్ట్గా ఫిట్ అవుతుంది. వెయ్యి సంవత్సరాల క్రితం టెక్నాలజీ లేకుండా, మెషిన్స్ లేకుండా మన పూర్వీకులు ఈ అద్భుతం సృష్టించారు. లోకల్ ప్రజల నమ్మకం, కింగ్ కీర్తిరాజు కోసం దైవిక శక్తులు ఒక రాత్రిలో కట్టాయట. సైంటిస్టులు చూసి ఆశ్చర్యపోతున్నారు. గ్రావిటీ లాస్ ఛాలెంజ్ చేస్తుంది. భూకంపాలు కూడా దీన్ని కదిలించలేదు. వెయ్యి సంవత్సరాల చరిత్ర, ప్రకృతి శక్తులు, భూకంపాలు. చరిత్రలో ఇన్వేడర్స్ దాడి చేశారు, కొన్ని శిల్పాలను నాశనం చేశారు. కానీ ఇప్పుడు ఆర్కియాలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఈ అద్భుతాన్ని రక్షిస్తోంది, మన హెరిటేజ్ ప్రిజర్వ్ చేస్తోంది. ఇంజనీర్లు ఆశ్చర్యపోయారు. కానీ నంబర్ త్రీ, ఎనిమిది వేల సంవత్సరాల చరిత్ర, స్టోనేజ్ మనుషులు, రాతిపై రాసిన రహస్యాలు, మన పూర్వీకుల సందేశాలు. రెడీ? కానీ నంబర్ టూ మరియు నంబర్ వన్ ఇంకా షాకింగ్. వీడియో నచ్చుతోందా? లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి ఇండియా సీక్రెట్స్ తెలుసుకోవచ్చు. ఇప్పుడు టాప్ త్రీ చూద్దాం. Ready? Number three, Edakkal caves, Kerala. Friends, ఎనిమిది వేల సంవత్సరాల చరిత్ర ఉన్న ప్రదేశం. ఎడక్కల్ అంటే మధ్యలో రాయి. రెండు పెద్ద రాళ్ల మధ్యలో ఒక రాయి చిక్కుకుంది. Natural cave. ఇక్కడ స్టోన్ ఏజ్ మనుషులు నివసించారు. రాతిపై చెక్కడాలు, మనుషుల బొమ్మలు, జంతువులు, పురాతన చిహ్నాలు. ఎనిమిది వేల సంవత్సరాల క్రితం మన పూర్వీకులిక్కడ ఉన్నారు. మన చరిత్ర, మన సంస్కృతి ఇక్కడ చెక్కబడి ఉంది. కానీ ఈ కేవ్ చేరుకోవడం సులభం కాదు. వయనాడ్ హిల్స్లో పన్నెండు వందల మీటర్ల ఎత్తు, కఠినమైన ట్రెక్, నిటారుగా ఉన్న పాత్, జారే రాళ్ళు. కేరళలో మాన్సూన్ భారీగా ఉంటుంది, వర్షాలు, ల్యాండ్ స్లైడ్స్. లోకల్ కథ: లార్డ్ రామకుమారులు లవ్ మరియు కుష్, వారి బాణాలు రాయిని చీల్చాయట. ఈ కేవ్ ఏర్పడిందట. కథ లేదా నిజం అది తెలియదు. కానీ ఈ పురాతన స్థలం రక్షించడం మన బాధ్యత. unesco heritage సైట్గా గుర్తింపు కోసం ప్రయత్నాలు. ఈ పురాతన స్థలం చూడాలంటే కఠినమైన ట్రెక్. కానీ చూశాక మన పూర్వీకుల గొప్పతనం అర్థమవుతుంది. అయితే నంబర్ టూ, ప్రతి సంవత్సరం ఒక కోటి మంది భక్తులు, పదమూడు కిలోమీటర్ల పవిత్ర ప్రయాణం. ఏమిటో తెలుసా? చూడండి. Number two, Mata Vaishno Devi cave temple. Friends, భారతదేశంలోని అత్యంత పవిత్రమైన, శక్తివంతమైన దేవాలయాలలో ఒకటి. ప్రతి సంవత్సరం ఒక కోటి మంది పైగా భక్తులు. కట్రా నుండి పదమూడు కిలోమీటర్ల పవిత్ర ప్రయాణం, ఐదు వేల రెండు వందల అడుగుల ఎత్తు, వేల మెట్లు. హిమాలయాల్లో చిన్న పిల్లలు, డెబ్భై ఏళ్ల వృద్ధులు, యువకులు అందరూ నడుస్తారు. రాత్రిపూట కూడా దీపాలతో జై మాతా డీ అంటూ. ఒక్క లక్ష్యం, మాతా దర్శనం. కానీ ఫ్రెండ్స్, ఈ పవిత్ర ప్రయాణం సులభం కాదు. ఆల్టిట్యూడ్ వల్ల శ్వాస సమస్యలు, శారీరక శ్రమ. హిమాలయ వాతావరణం అకస్మాత్తుగా మారుతుంది. పీక్ సీజన్లో చాలా క్రౌడ్, నెమ్మదిగా కదలాలి. కానీ శ్రైన్ బోర్డ్ సేఫ్టీ మెజర్స్ తీసుకుంటోంది. Medical aid, weather monitoring, emergency services. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై ఆరవ తేదీనే ఒక దుఃఖకరమైన సంఘటన జరిగింది. భారీ వర్షాల వల్ల అర్ధకువారి ప్రాంతంలో ల్యాండ్స్లైడ్ వచ్చింది. దురదృష్టవశాత్తు ముప్పై నాలుగు మంది భక్తులు తమ ప్రాణాలు కోల్పోయారు. వారి ఆత్మలకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తాం. ఇది టెంపుల్ వల్ల కాదు, ప్రకృతి యొక్క అనిశ్చిత శక్తి. శ్రైన్ బోర్డ్ ఇప్పుడు మరింత సేఫ్టీ మెజర్స్ తీసుకుంటోంది. అయినా ప్రతి ఏడాది కోటి మంది భక్తులు పదమూడు కిలోమీటర్లు నడుస్తారు, వేల మెట్లు ఎక్కుతారు, కష్టాలు ఎదుర్కొంటారు, ప్రమాదాలు తెలిసినా. ఎందుకు? ఎందుకంటే మాతా vaishno devi దర్శనం అమూల్యమైనది. భక్తి ముందు కష్టాలు చిన్నవి, విశ్వాసం ముందు పర్వతాలు చిన్నవి. ఇదే భారతీయ భక్తి శక్తి. జై మాతాడి. నెంబర్ టూ చాలా శక్తివంతం. అయితే నెంబర్ వన్, ఇది మీరు ఊహించిన దానికంటే వెయ్యి రెట్లు ఆశ్చర్యకరం. సబ్స్క్రైబ్ చేయకపోతే మిస్ అవుతుంది. బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. రెడీ? మూడు, రెండు, ఒకటి. Number one, Kailasa temple. Friends, prepare అవ్వండి, ఎందుకంటే మీరు ఇప్పుడు చూడబోయేది మానవ చరిత్రలో అత్యంత అద్భుతమైన నిర్మాణాలలో ఒకటి. ఈ దేవాలయం బిల్డింగ్స్ కట్టలేదు, స్టోన్స్ పేర్చలేదు, ఒక్క పెద్ద పర్వతాన్ని పైనుండి క్రిందికి చెక్కారు. అవును, మీరు వింటున్నది నిజమే. Single rock, top to bottom carved. నార్మల్గా మనం కింది నుండి పైకి కడతాం కదా, కానీ ఇక్కడ పైనుండి క్రిందికి vertical excavation. Listen carefully. Size చూడండి. పొడవు మూడు వందల అడుగులు, వెడల్పు నూట డెబ్భై ఐదు అడుగులు, ఎత్తు వంద అడుగులు. ఫుట్బాల్ ఫీల్డ్ కంటే పెద్దది. మరియు సైంటిస్టులు లెక్కవేశారు, రెండు లక్షల టన్నుల రాతిను తీసేశారు. అంటే నలభై వేల ఏనుగుల బరువు. ఎనిమిదవ శతాబ్దం, కింగ్ కృష్ణ ఫస్ట్. చరిత్రకారుల అంచనా వేల మంది శిల్పులు. ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు, ఇంత పనికి సాధారణంగా వంద సంవత్సరాలు కావాలి, కానీ చాలా తక్కువ కాలంలో పూర్తి అయింది. తరతరాలుగా కళాకారులు పనిచేసి ఉంటారు. మెషీన్స్ లేవు, క్రేన్స్ లేదు, మోడర్న్ టెక్నాలజీ లేదు. కేవలం హేమర్, చిజిల్, హ్యూమన్ హ్యాండ్స్. మరియు చూడండి, ప్రెసిషన్. ప్రతి గోడ, ప్రతి స్తంభం, ప్రతి శిల్పం, elephants, lions, gods, goddesses, mythological scenes అన్నీ ఒకే రాతి నుండి చెక్కారు. సైంటిస్టులు ఇప్పటికీ అడుగుతున్నారు, ఎలా చేశారో. ఫ్రెండ్స్, ఈ దేవాలయం చూస్తే మనకు అర్థమవుతుంది మన పూర్వీకులు ఎంత గొప్పవారో. టెక్నాలజీ లేకుండా, మోడర్న్ ఎక్విప్మెంట్ లేకుండా, కేవలం భక్తితో, నైపుణ్యంతో, ఓపికతో వారు ఈ అసాధ్యాన్ని సాధ్యం చేశారు. ఇది కేవలం టెంపుల్ కాదు, ఇది మన సంస్కృతి యొక్క శక్తికి నిదర్శనం, మన చరిత్ర యొక్క గౌరవం, మన కళ యొక్క గొప్పతనం మరియు భారతీయులుగా మనకు గర్వకారణం. unesco వరల్డ్ heritage సైట్ పదమూడు వందల సంవత్సరాలు ఇంకా నిలబడి ఉంది. ఏసై అద్భుతాన్ని రక్షిస్తోంది భవిష్యత్తు తరాలకు. సో ఫ్రెండ్స్, ఈ రోజు మనం చూసాం నంబర్ ఫైవ్ తుంగనాథ్, ప్రపంచంలోనే ఎత్తైన శివాలయం. Number four Kakanmath, gravity defying engineering. Number three Edakkal, ఎనిమిది వేల సంవత్సరాల చరిత్ర. నంబర్ టూ vaishno devi, కోటి మంది భక్తుల విశ్వాసం. నంబర్ వన్ కైలాస్, మానవ చరిత్రలో అద్భుతం. ఈ దేవాలయాలు మనకు నేర్పిస్తున్నాయి, భక్తి శక్తి ముందు కష్టాలు చిన్నవి, విశ్వాసముంటే అసాధ్యం లేదు. మన పూర్వీకుల గొప్పతనం మర్చిపోకూడదు. ఇదే మన భారత సంస్కృతి, ఇదే మన గర్వం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? లైక్ చేస్తే యూట్యూబ్ మరిన్ని ఇండియా సీక్రెట్స్ చూపిస్తుంది. సబ్స్క్రైబ్ చేస్తే మన దేశం యొక్క అద్భుత చరిత్ర, హిడెన్ స్టోరీస్ అన్నీ తెలుసుకోవచ్చు. బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే కొత్త వీడియో వచ్చినప్పుడు ఫోన్లో నోటిఫికేషన్. కామెంట్లో చెప్పండి, మీరు ఏ దేవాలయానికి వెళ్ళాలనుకుంటున్నారు? తుంగనాథ్, కైలాస్, vaishno devi కామెంట్ చేయండి. మరియు నెక్స్ట్ వీడియో చూడాలి. సముద్రంలో ఐదు వేల ఏళ్ల నగరాలు మునిగిపోయాయి. ద్వారక, కృష్ణ, అట్లాంటిస్ కంటే పాతవి. ఇక్కడ క్లిక్ చేయండి, మిస్ అవ్వకండి. This is Facts Mitra Telugu. మన చరిత్రను తెలుసుకుందాం. See you in the next amazing journey. Signing off.